AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. పారిజాతాలు పలకరిస్తున్నట్లుంది నువ్వు నవ్వుతుంటే, సెలయేరు ఉరికినట్లుంది నువ్వు నడుస్తుంటే, చిరుగాలి తాకినట్లుంటుంది నీ అలికిడి తెలుస్తుంటే, నెమలి నాట్యమాడినట్లుంటుంది నీ హొయలు చూస్తుంటే, పచ్చని పైరు ఊగినట్లుంటుంది నీ మాటలు వింటుంటే, ప్రకృతే పరవశించినట్లుంటుంది నీ ముగ్ధ మనోహర రూపాన్ని వీక్షిస్తుంటే. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. AmmaPremaFamily playlist ఉంటుంది ఛానల్లో, చూసి మరిన్ని వీడియోస్ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి. Thank you. Please subscribe. కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.